మీ అందరికీ వందనములు. మీ అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం. కుమారులారా, తండ్రి ఉపదేశమును వినుడి, మీరు వివేకము నొందునట్లు ఆలకించుడి. ఇహలోక సంబంధమైన తల్లిదండ్రులు పిల్లలకు ఉపదేశం చేసినప్పుడు పిల్లలు తప్పనిసరిగా వినాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, వారి ఉపదేశం ద్వారా మనము వివేకము నొందుతాము అని, అందుకే ఆలకించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది శరీర సంబంధంగా మనం ఈ విషయాన్ని జాగ్రత్తగా గ్రహిస్తే ఈ లోకంలో జ్ఞానవంతులు అవుతాము, అనేకులకు దీవెనకరంగా ఉంటాము. అలాగే ఆధ్యాత్మిక జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని గనక జాగ్రత్తగా గమనించినట్లయితే నిన్ను సృష్టించిన వాడు నీకు తండ్రి అయి ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే కదా? నిన్ను నన్ను సర్వలోకములో ఉన్నటువంటి ప్రతి మానవుణ్ణి సృష్టించిన వాడు దేవుడే. దేవుడైన యెహోవా, దేవుడైన ఆయనే మనకు తండ్రి అయి ఉన్నాడు. కనుక ప్రియా సహోదరులారా, సహోదరిలారా, ఈరోజు నిన్ను సృష్టించిన తండ్రి అయిన దేవుని యొక్క ఉపదేశమును వినే స్థాయిలో నీవు ఉన్నావా? లేకపోతే తృణీకరించే స్థాయిలో ఉన్నావా? అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ తండ్రి ఉపదేశమును వినట్లయితే ఏం జరుగుతుంది? వివేకము నొందుతావు. కనుక ఆలకించి జ్ఞానముతో ఈ లోకములో నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుని ఉపదేశమును విన్నవాడు అభివృద్ధిలోనికి నడిపించబడతాడు, ఆశీర్వాదంలోనికి నడిపించబడతాడు, దీవెనలోనికి నడిపించబడతాడు, పరలోక రాజ్యానికి వారసుడవుతాడు. అలా వారసుడయ్యే స్థాయిలో నీవును నీ కుటుంబమును ఉండాలని దేవుని సేవకుడిగా ఆశిస్తూ ఈ మాటలు మీకు తెలియచేస్తున్నా. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.